Kumaraswamy తన తండ్రి అయిన పరమశివునికి గురువుగా మారిన సంఘటన గురించి తెలుసుకుందామా? ఒకనాడు శివునికి ప్రణవమైన ఓంకారానికి అర్థం తెలుసుకోవాలని అనిపించింది. వెంటనే విష్ణువు దగ్గరికి వెళ్ళి అడుగగా, శివ, నీవు నేను ఒక్కటే, నీ ప్రశ్నలే నా ప్రశ్నలు అన్నాడు. తర్వాత బ్రహ్మను అడుగుదాం అనుకుంటే తను ఎవరో రాక్షసులకు వరం ఇవ్వడానికి వెళ్ళాడని తెలిసింది. చివరకు Parvati దేవిని అడుగబోగా, స్వామి, భూమి మీద ఓ పిల్లాడు తల్లి కోసం ఏడుస్తున్నాడు, అత్యవసరంగా వెళ్ళాలి అన్నది. అంతలో అక్కడికి వచ్చిన కుమారస్వామి అంతా విని, నాన్న, నేను మీకు ఓంకారానికి అర్థం వివరిస్తాను అనటంతో ఆశ్చర్యంతో ఆనందపరవశుడైన శివుడు, ఇప్పుడు నువ్వే నా గురువువి అని కొడుకుని పైన కూర్చోబెట్టి తను విద్యార్థిగా కింద కూర్చొని అర్థం తెలుసుకున్నాడు. ఇలా తన కుమారుని గొప్పతనం ప్రపంచానికి తెలియజేయడానికి శివుడు ఆడిన లీల మీకు నచ్చితే కుమారగురవే నమః అని కామెంట్ పెట్టండి.